ఈవేళ ఎవరికైనా కానీ స్టూడెంట్ లెవెల్లో వాళ్ళకి అవేర్నెస్ ఏ లెవెల్లో ఉందన్న దాన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ని క్రియేట్ చేసుకుంటారు. ఎందుకంటే చాలాసార్లు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, what got you here won't get you there. ఏదైతే మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందో అదే తెలివితేటలు, అదే ఆలోచన స్థాయి మన నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళలేదు. అదే ఐన్స్టీన్ గారు కూడా ఏమంటారంటే, you can't solve your problems with the same thinking with which you have created that situation అంటారు. అంటే నువ్వు ఏదైతే ఆలోచన స్థాయితోటి ఒక సిచ్యువేషన్ని, సమస్యని సృష్టించావో అదే ఆలోచనతో ఎలా పరిష్కరించగలుగుతావు until you go to the little higher level. So ఇప్పుడే ఒక పాపతో నేను మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి గురించి, అమ్మాయికి ఏం తెలుసు, ఆ అమ్మాయికి తెలిసిన విషయాలే అమ్మాయికి తెలుసు. అంటే ఎవరికైనా కానీ 3 జోన్స్ ఉంటాయండి. మొదటిది ఏంటంటే I know and I know that I know. నాకు తెలుసు, నాకు తెలుసు అన్న విషయాలు నాకు తెలుసు. సో నాకు తెలుగు భాష వచ్చు, తెలుగు భాష వచ్చని తెలుసు, నేను పబ్లిక్ స్పీకర్ మాట్లాడగలనని తెలుసు. There are so many things I know, నాకు తెలుసు, నాకు తెలుసు అన్న విషయం తెలుసు. There are second zone ఉంటుంది, I don't know and I know that I don't know. నాకు కొన్ని విషయాలు తెలియదు, కొన్నివి కాదు చాలా విషయాలు తెలియదు, తెలియదని విషయాలు నాకు తెలుసు. కొన్ని చోట్ల అది మనం సేవ్ చేస్తుంటుంది. ఎవరో చూడండి దట్ ఒక్కొక్కసారి ఇంజనీరింగ్ పిల్లలు వాళ్ళు ఒక లేక్ దగ్గరకో సముద్రం దగ్గరకో వెళ్తారు. ఎవరో పొరపాటున మునిగితే ఎమోషనల్లో వేరే వాళ్ళు కూడా దూకి ఇద్దరు ముగ్గురు దూకేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ క్షణంలో మర్చిపోతారు వాళ్ళకి ఈత రాదు అనే విషయం, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన విషయం. అంటే కొన్ని సార్లు మనకి తెలియదన్న విషయం మనకు గుర్తుండాలి. అప్పుడు మనం తెలిసిన వాళ్ళని హెల్ప్ తీసుకుంటాం, లేదా నిజంగా మన లైఫ్లోనే తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడితే తెలుసుకోవడానికి దాన్ని వర్క్ చేస్తాం దాని మీద. But there is a third zone ఉంటుందండి, I don't know, I don't even know that I don't know. నాకు కొన్ని విషయాలు తెలీదు, నాకు కొన్ని విషయాలు కాదు చాలా విషయాలు తెలీదు, నాకు తెలియదు అన్న విషయం తెలియదు. ఇదేదో అమెరికా గురించో అంటార్క్టికా గురించో బయట వాళ్ళ గురించో ప్రపంచం గురించో కాదండి. వాళ్ళు చాట్ జీపీటీని అడిగితే చెప్తుంది, కానీ ఏ క్వశ్చన్ అడగాలో మీకు తెలియాలి కదా. మీకు తెలియంది ఆ విషయం మీకు తెలియకపోతే ఏం అడగాలో కూడా మీకు తెలియదు కదా. సో ఇది మీ గురించి అనమాట. ఈవేళ ఎవరినన్నా ఒకరిని పేరేంటంటే చెప్తారు, సో ఇంకా మీ ఫాదర్ పేరు చెప్తారు, ఏం చదువుకుంటున్నావు అని చెప్తారు. But what is your vision, why you are born, when you are born అంటే చెప్తారు, why you are born, what is your purpose, what is your mission, why are alive on this planet, next 5 to 10 years ఏం అచీవ్ చేయదలుచుకున్నావు, what is your intention. ఏమైనా ఆన్సర్స్ ఉంటాయండి? ఇదేదో ఎవరు మనకి మనీ కాదు, అదేదో వేరే గ్రహాంతరవాసులు అడిగి ప్రశ్నలాగా క్వశ్చన్ మార్క్ పెడతారు. అంటే ఓకే, 20 సంవత్సరాలు చదివిన చదువులో మనిషికి తన గురించి తాను తెలియకపోతే వీళ్ళు ఐఏఎస్లు చదివి ఐపీఎస్లు చదివి ఎంత కరప్ట్ అవుతున్నారు, ఎంత ఎస్బాస్లు అవుతున్నారు, ప్రజలకి అందరికీ పాలకులకి సేవకులుగా మారిపోతున్నారు కదా. అంటే పబ్లిక్ సర్వెంట్ కావాల్సింది సర్వెంట్స్ ఎవరికైపోతున్నారు? Because వాళ్ళ పర్పస్ మర్చిపోతున్నారు. వాళ్ళ కోర్ వాల్యూస్ అనేది ఎక్కడన్నా వాళ్ళకి మొక్కే వంగనిది మౌనే వంగనని చిన్నప్పుడు సిలబస్లో ఎన్నో కథలు ఉంటాయి. బట్ ఆ ఆర్గనైజేషన్ కల్చర్లో మనకి వాళ్ళు ఎదుగుతున్నారా లేదా అన్నది వాళ్ళ మార్కులను బట్టి చూస్తున్నాం తప్ప వాళ్ళ ప్రవర్తనను బట్టి ఎక్కడన్నా ఆ స్కూల్కి ఆ కాలేజ్కి మనం జాయిన్ చేసేటటువంటి ఎక్కువ పర్సంటేజ్ ఉందా?
It's minority కదండి. ఎవరైనా అలా మాట్లాడితే అది కొన్ని స్కూల్సే కదా అట్లా జరిగేది అది. అందుకని ఎన్లైటన్మెంట్ అంటే అది ఎక్కడో ఉండదండి. So understanding who you are, అది ఎప్పుడో ఎంత లేట్గా తెలుసుకుంటే అంత కాదు, ఎంత ఫాస్ట్గా తెలుసుకుంటే అంత long you can enjoy your life కదా. So thank you for the conversation and we will continue this. And please type your message, మీ యొక్క కామెంట్స్ కింద చేయండి, దాన్ని బట్టి మరొక వీడియో తయారు చేస్తాం. నమస్తే.